BR9 టీవీకి స్వాగతం. ఇంటర్లో విజయటంకా మోగించిన సంధ్యారాణి. శుక్రవారం ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాల్లో పిఠాపురం మండలం వెల్దుర్తి గ్రామానికి చెందిన నరకుర్తి సంధ్యారాణి కొత్త వినోదిని విశేష ప్రతిభ కనబరిచింది. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా ఎమ్మార్పీఎస్ నాయకులు ఆమెను దుస్సాలువలతో సత్కరించారు. గ్రామంలో ఉన్నటువంటి ఉషోదయ యూత్ అందరూ పాల్గొని ఆమెను అభినందించారు. చిన్నప్పటి నుండి కష్టపడి చదవడం వల్లే ఫలితాల్లో ఘన విజయం సాధించిందని ఆమె తల్లిదండ్రులు నరుకుర్తి యేసుబాబు, లక్ష్మి సంతోషంతో హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి వేమగిరి నానిబాబు, పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ సురేష్ మాదిగ, ఎమ్మార్పీఎస్ మండల కార్యదర్శి వేమగిరి రాజామాదిగ మరియు ప్రజలు ఆమెను అభినందించారు.
డిగ్రీ కూడా 2 మార్కులు.
ఎలా చూడమ్మా.
ఆను.